లంజకు నా కాడికి తిరిగి తరం వచ్చినట్టు అవుతుంది కావచ్చు నీ భర్త. ఒకటి పెద్దగా ఉన్నదిలే.
కటింగ్ అయిపోయింది.
చెప్తారు ఇక
అప్పుడంటే మాత్రం ఆ ఆరుగురు అక్కలు పెద్దోళ్ళంటే మాత్రం కత్తెర పరద మీద సంతానం అంటే సంబరపడకుండా అటు మాత్రం ఆపత్రతోటి కత్తెర పరద మీద పోరుతాను.
అని వీళ్ళు వాచో మామ కత్తి
అందరికన్నా చిన్నది మాణిక్యాలది.
బాబో భయ్యటారు.
ఆ కత్తెర చూసిన అక్కల బొరుతంటే చూసిన శిల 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 రక్తాలు కారుతాను. ఆడవిల్ల మాణిక్యాలదేవి అక్కల చూసింది దేవి. అబ్బో ఈ కత్తెర పరద మీద నేను బొర్రుతంటే మాత్రం నా కత్తి నా ఒంటికి కాటు పడుతుంది, శిలశిల రక్తం కారుతుంది. రక్తం కారి మరి అటు మాత్రం పుండు అవుతుంది, పుండు మాని బర్ర అవుతుంది, బర్ర పోయి మరక అవుతుంది. ఒకవేళ మరకైతే ఎంత చక్కని అందం అటు మాత్రం మరకైపోతుంది.
నా గ్లామర్ దెబ్బ.
మరి అటు మాత్రం ఇంత చక్కని అందం అటు మాత్రం నా గ్లామర్ వేస్ట్ అయిపోతుంది.
గ్లామర్
నా గ్లామర్ డ్యామేజ్ కాదా?
గ్లామర్ దెబ్బతింటది.
నా గ్లామర్ డ్యామేజ్ అయితే ఎవరన్నా నా ముఖం చూస్తారా?
నా భర్త నా ముఖం చూస్తాడా?
అందవికారంగా ఎవరు అచ్చుడు నా ముఖం చూస్తాడా?
నా భర్త నా ముఖం చూస్తాడా?
నా భర్త నా ముఖం చూస్తారా? అందవికారంగా ఉన్నా నా భర్తకు నా మీద ప్రేమ తగ్గుతుంది.
చూడాడు.
నా భర్త నా మీద ప్రేమ గల భార్యను ఆరు రక్కలు ఒక్కెత్తు, చిన్నదాన్ని నేను ఒక్కదాన్ని నేను ఒక్కెత్తు. నా అటు మాత్రం ఇంత చక్కని అందం ఖరాబ్ అయిపోతే నా భర్త నా మీద ప్రేమ తగ్గుతుంది. నా భర్తకు నా మీద ప్రేమ తగ్గితే నాకు దిక్కేవరు? ఈ కత్తెర పరద మీద నిన్ను బొర్ర అక్కలి పిచ్చోళ్ళని మాత్రం సంతానం అంతా ఆపత్తిలో తోటి బొరుతారు. రామ రామో రామ రామ రాఘవ శ్రీ రఘురామో రామ రామో రామ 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 రామో రామ రామ రాఘవ శ్రీ రఘురామో రామ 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 రామ. అడవిల్ల మణికల దేవి సంబురానే పడతానో అడవిల్ల మణికల దేవి.
ఆరు రకాల సంతానం అంటే మాత్రం ఆ పత్రితోటి కత్తుల కడద మాత్రం పరద మీద మరి అటు మాత్రం పిచ్చి వాళ్ళు బొర్రు తండ్రి మాత్రం తిల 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 రక్తాల కాల తండ్రి సంతానం అయ్యే తెలియదు కాని తెలియదు. నా భర్త చెప్పిన మాట పట్టుకొని కత్తుల పదవిన బొర్రుతున్నారు వాళ్ళు. అప్పుడు మాణిక్యాల దేవికి సంతానం మీద ఆలోచన లేదు. నా ఒంటి మీద గాయమైతే మనకైతే ఆట మాత్రం అనగా నా అందం అటు మాత్రం అనగా అంత వికారాలేదో.
ఇచ్చటోడు ఎట్లా ఇస్తాడా? ఏడవాడి బర్రి ఇస్తాడు సంతానం దేవుడు.
ఒకవేళ సంతానం అయ్యేది ఉంటే ఈ భగవంతుని పూజ చేసిన సంతానం అయ్యేది ఉంటే ఒకవేళ పూజ మన్నించి భగవంతుడు సంతానం ఇయ్యపోతాడా?
ఏడవైన బర్రి ఇస్తారా?
అయ్యో రామ రామ ఓ రామ రామ రాఘవ తీరగు రామో రామ రామ ఓ రామ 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 ఓ రామ రామ.
ఏడవైన బర్రి ఇస్తాడు. కత్తి పరుపులు తెచ్చుకొని పరుపులు కట్టుకొని
మరి అయ్యయ్యో ఆ కట్టక పరద మీద బురదిన సంతానం అవుతుందా? ఈ పరద మీద కత్తుల పరద మీద వండుకోనని వాటి మాత్రమేగా. మరి పరుపులు తెచ్చిన పరుపుల మీద మాత్రమే అమ్మవారు పండి బురద ఏడవన్నా సంతానం కాకపోతుందా?
ఇచ్చేటోడు ఏడవైన నిజం ఇస్తాడు.
ఏడ 12 మాత్రం పొడుదండా తీసిరా ఇచ్చేటోడు సంతానం ఎట్లయినా ఇస్తాడు. పత్తి పరుపుల మీదానమ్మ ఆ తల్లి చూడవో పత్తి పరుపుల నీదానమ్మ అడవిల్లా చూడవమ్మ పొరులుగానే ఉన్నది అడవిల్లా చూడవమ్మ.
ఆ మాణిక్యాల దేవి చూసినావా? కత్తుల మీద అంటేనే పండి కొరతనే ఇస్తాడు ఆ దేవుడు. ఏడవండి బొర్రె ఇస్తాడు. మా అక్కలు పిచ్చోళ్ళు వాయో వావాటారు కత్తులు కోసుకపోతా అంటే అని ఇంటికాడ తెలియ పరుపులు తెప్పించుకొని దిండి దివాయి తెప్పించుకొని పరుపుల మీద పండి పొరుతుంది మాణిక్యాల దేవా. మాణిక్యాల పరుపుల మీద పండి పొరుతుందా? ఆనాడు చూసినావా వీళ్ళు ఏడుగురు నాకు పండి పడుతున్న వాళ్ళ ఆరుగురు మరి కన్నీరు బ్రహ్మదేవునికి మొర పుట్టింది. గానాడు బ్రహ్మదేవుడు ఏమనుకున్నాడు? అరే వాళ్ళ రక్తం అంతా అట్టుకట్టుకపోయింది. గొర్రెను కొట్టి ఆగిట్లా ఎట్లా అట్టుకడుతుంది రక్తము అట్లా అట్టుకట్టుకపోయింది కత్తుల పరద కింద. వాళ్ళకి సంతానం ఇచ్చి వస్తా ఆరుగురు. కానీ బ్రహ్మదేవుడు విడి విడి పెద్ద మనిషి అవతారం ఎత్తి ఆనాడు చూడమమ్మా గుల్ల ముందుగా దేవుడైనా దేవుడలా నేను పుట్టినా. గుల్ల ముందు చూడవా భగవంతుడు పుట్టరా రాజా.
గుళ్ళ ముందు భగవంతుడు ఎప్పుడు పుట్టినాడు అమ్మా.
అయ్యా ఇంతకెవరయ్యా మీరు?
కానీ అమ్మా మీరు ఆరు రకం కత్తుల పనులు పండి పుడతారు.
అవునయ్యా,
అమ్మ అయితే మీరు ఎవరు?
మేము కామేరాజు ఏడుగురం భార్యలం.
మీరు ఆరుగురు పోతారు.
మేము ఆరుగురం.
ఆరుగురం
కానీ అమ్మలారు మీ సంతానం లేకనే కదా పోయేది.
అవునయ్యా,
మీ కత్తికాడు ఉసుకపోయింది, కత్తుల పడి రక్తం కాదు, మీ కర్మ దూరం అయింది.
మా కర్మ దూరం అయిందా?
నేను ఇస్తానమ్మా సంతానం.
ఓ అయిందా నాది? ఓయ్యా ఓయ్యా అయ్యా ఓయ్యా ఆగు ఓయ్యా ఓయ్యా నాదాలే మొదలు ఓయ్యా నాదాలే
నాదా నాదా ఓయ్ ముందు నాదలే నాదలే ఓయ్ నాదలే నాదలే నాదలే
నీ అబ్బా ఆగురు అరే ఆగురమ్మా,
ఓయ్యా నాదాలే
నాదలే
ఆగురమ్మా.
నాదలే
అరే ఒక్కరా ఇద్దరు ఆరుగురా? నా దాంట్లో ఏంటంటే నా దాంట్లో, నా దాంట్లో ఏంటంటే నా దాంట్లో ముందు కాదు అని ఆరు రకం వస్తారు.
అవునయ్యా, ఏమాట మీరే ఇక్కడ.
కానీ ఒక్క మాటనమ్మా, ఇలా పెద్దోళ్ళు ఎవరు? ముందుగా పెద్ద అని మీరు అందరు లైన్ అని నిలబడరు.
అవునయ్యా, ఇదే లైన్గా.
మీ ఆరుగురు ఇస్తా సంతానం ఇదే లైనా?
అవునయ్యా అవునయ్యా.
సరేనమ్మా, మరి నీకేం పండు కావాలి?
అవును, నాకా మ్యాంగో, మామిడి పండు చాలా ఇష్టం.
మ్యాంగో అంటే సరే, నేను మామిడి పండు కావాలి. ఈ మామిడి పండు నువ్వు ఎట్లా తినాలి ఎరికేనా?
అయ్యో ఎట్లా?
ఈ మామిడి పండును నీ ఒళ్ళు ఎత్తా, నువ్వు ఇంటికే పెద్ద అంతా ఎత్తా, ముందుగా దాటి దగ్గర.
నేను ఇంటికి పెద్ద నాకు మొదలయ్యాలి సంతానం.
కానీ అమ్మా శుక్రవారం చక్కని గడి రోజు ఈ పండు రసం పెట్టుకుని నువ్వు తాగు, నీ సంతానం అవుతుంది.
అవును అవును అవును.
ఎన్నడు శుక్రవారం ఇగో నీ మామిడి పండు ఇచ్చిన
శుక్రవారం నాడు పండు తానమైనా
అమ్మ పండు తానం పోయి నువ్వు కూడా తానం చేయి, తలతానం చేయి.
నేను కూడా నాకెరికి ఏంటిది అది?
తలతానం అంటే ఏంటిది? ఏంటా ఏంటిది?
నాకెరికే తలతానం అంటే
అగో ఏటరు తలతానం అంటే సిగ్గుపడుతుంది.
నాకేమయ్యా ఈ పని సబ్బెట్టుకున్నాడు, పని కూడా సబ్బెట్టానా?
నువ్వు పండుగ సబ్బు పెడితే నీకు దొడ్డి పెడుతుంది, పండుగ పెట్టక సబ్బు వచ్చి గడుకైతే.
అయితే వాటి గడువుడే. సరే దానికి
అమ్మా మరి నీకేం పండుగ కావాలి?
నాకు యాపిల్ కావాలి.
యాపిల్.
యాపిల్ సేపు.
యాపిల్ అంటే ఆ షేప్. అమ్మ నువ్వు షేప్ లెక్కనే ఉన్నామ్మా, షేప్ కాదు. నీకు యాపిల్ వేసిన అమ్మా మునికన్య,
అది నా పేరు మునికన్ని.
మరి నీకేం పండు కావాలి?
నాకు అల్లనేడు అడగాలండి.
అబ్బా మనిషే కర్రీ కూడా అనుకున్నా కానీ కోరుడు కూడా కర్రీ పండే కోరిందో. ఇక దీనికి పుట్టినాడు వాడు జీడిస్తున్నట్టుంటాడు నావా. సరే నీకు అలనాడు వండించినప్పు ఆరుగురికి ఆరు ఫలాలు ఓడిగా కింద భగవంతుడు మాణిక్యాలదేవి అలా బొరుతాంది.
ఓకే.
దానికి ఎందుకు ఇచ్చిన సంతానంగా కర్మ దూరం కాలే. పోతానా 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 ఇగనను పోతానా పోతానా ఇగనను పోతానా పోతానా.
ఆనాడు మాణిక్యాలు అనుకున్న వెనకనే ఆరు రకాల సంతకం ఇచ్చిన ముసలి గుంజ నాకెందుకు సంతకం అని కొత్త పదవికే లేచి పోయే ముసలిని కాళ్ళు చూసింది.
అప్పుడు పోయే సంగమైన చూస్తే అమ్మవారి అంటే మాత్రం పరవడకెళ్ళి లేచి ఏడికి పోతావు సంగమయ్యో,
ఏయ్
ఏడుకు పోతావు ముసలావిడా.
పోయే
ఆదివయ్యా పోసిరి
బోసి ఉంచిపోతే అది రుజు రుజు పోయే పోయే అంత సత్యం రాజ్యమున్నదే
ఇక కాశీకి పోయినా గోసినిమానా.
నీ అబ్బ పోయి పోరా. అరే అంత నీకు కుప్ప పెడుతున్నా కాదు మొక్కందా. కానీ ఒక మాట ఏందే
ఏ తాత సంగమా, నా అక్కలకి ఆరుగురికి సంతానం ఇచ్చినావు.
ఇచ్చినా
మరి అక్కలకి ఇచ్చినట్టు పూజ, అక్కలకి చేసినట్టు పూజ నేను చేసిన. నీ బలుపు ఏంది, నీ కావరం ఏంది, నీ మదమేంది?
ఎందుకు
మరి నాకెందుకు సంతానం ఇయ్యో?
అగో వాళ్ళు ఎట్లా బొర్రెలు కత్తెర పడ పండి బొర్రెలు, నువ్వెడ పోయినే
ఏడవండిపోతే ఏం లంచ కొడుకు
నేను పరపల బొరినా.
అందుకే నీకు సంతానం ఇయ్య నేను.
అరే ఏడ బొరితేంది, బొరినా అంటే బొరినా అంటే బొరినా. కత్తెర మీద వచ్చినా బొరి ఆడవాడిని వాళ్ళు కాని పన్నారు, నేను గీనే పన్ను.
ఓయ్యా ఓ ముసలంజ వేడవంటే ఇయ్యరా నీ
ఏడైతే ఏడ పొడితేనే ఎక్కడ మంచిది ఇయ్యవా? నీ ముసలి అక్కడ మంచిగా ఆడ పొడితే
అట్లనా?
ఆయన లంచ కొడుకు
ఆడ పొడితేనే ఇస్తావు, లేకపోతే ఇయ్యవా?
అట్లనా?
ఓ భార్య ముసలోడా,
అబ్బో నీ మాటలు మీదనే ఉన్నాయి.
నువ్వు బౌరూపులో ఉన్నట్టున్నావు నువ్వు.
జర ఇది అందంగా ఉన్నా ఆగుతలేదు, కొంచెం ఉండా.
నా అక్కలు ఎట్లున్నారు, నేను ఎట్లున్నా?
ఇగో
అది సీకేసిన పంటలో మా అక్కున్నది.
అప్పటికైనా ఇప్పటికైనా అంటారు, కొంచెం సుట్టవాడు ఇంటికి వస్తేవని ముందుగా నడుచుకోవాలి, లేకపోతే వాళ్ళు ఒలిగా చేస్తారు. వాడు కొంచెం పడు కదా, వాడు అక్కడి నుంచి వస్తాను ఇక్కడి నుంచి లోట్ల నీళ్ళు పట్టుకొని పోవాలి. పోయే రామయ్యో కడుపులు రాయడం వాడి నిమ్మరం. ఏ డిన్నర్ కాడ వానికి బకెట్ చేతికి ఇచ్చాం అనుకో, ముందుగా వాడిని తినబెట్టినాక వానికి బకెట్ చేతికిస్తే 200 పెట్టే కూర 400 మందికి పెడతాడు వాడు. అదే వానికి బకెట్ అయ్యలేదు అనుకో, వాడు ఫస్ట్ బంతికెళ్ళి ఒలిగా చేస్తాడు. ఆ కొంచెం పని ముందుగా పట్టుకోవాలి. ఏ కొంచెపుది దీని మాటల మీద అమ్మా నువ్వు బాధపడకు, కొద్దిగా దీనికి అహంకారం ఉన్నది, దీని మట్టి అంతా పోవాలి, దీని అహంకారం అంతా అంగాలనుకున్నాడు.
ఎందుకు
మీ అక్కల కంటే ఒక్కొక్కటి ఇచ్చిన నీకు 3 ఫలాలు ఇస్తారమ్మా.
నా అక్కల కన్నా మాత్రం ఒక్కొక్క బలం ఇచ్చినావు. మరి నాకు ఒక మాత్రం అనగా మూడు ఫలాలు ఇస్తాను.
3 ఒలి పట్టు వదిలేస్తా
అయ్యా నాకు సంతానం అంటే తగలదు. ఏయ్ నాకు ఓన్లీ సంతానం.
ఎంత పట్టు అని ఒలెప్పుడు పట్టిందో అమ్మా, ఒకటి అగ్గి పట్టుకునే సిమ్మట చిండు వదిలేసిండు, అది కూడా ఫలమే అమ్మా అన్న.
ఓ
అంటే ఒకటి లేకిని ఉడుచుకున్నందుకు చీపురు, లేకిని వెనకట నాలకాలాలు ఉండే అవి చీపురు తీసిండు వదిలేసిండు అమ్మ, అది కూడా సంతానమే, అది కూడా ఫలమే.
ఓ ఇదేంటిది? ఇదేంటిది? ఇది ఫలమే, నిజమే కావచ్చు.
మరి నిజమే కావచ్చు అనుకున్నది. ఒకటి చెరుకుడు అందుకు మొంటె తీసిండు వదిలేసిండు. అమ్మా చలో ఈ 3 పట్టుకొని ఇంటికి పో.
ఓ ఈ సుధా ఫలమేనా
ఆడ సంతానం తెలిపాడు ఆ బ్రాహ్మణయ్య. అప్పుడు అరవకయ్యాను ఓ చెల్లె
అక్క? మరి మీకు ఇచ్చిన సంతానం ఎన్ని?
నాకు ఇచ్చిండు ఒక్కటి నీకో
ఒక్కటా? పిచ్చి మొండలారా, మీరు కత్తిరిన పడితే మీకు ఒక్కొక్కటి ఇచ్చింది. నేను పరపలే వింటే నాకు మూడు ఇచ్చింది, మూడు ఫలాలు.
చెత్త వాడు ముసలోట ఉత్సవత్తు వాడు ముసలి తాడిపోయి గంటగానే పడిపోయినా నాకు ఏ దాయిదారు తాడితే పోమన్నా సంతాన ఫలాలు ఒకడే ఇస్తాడు దొంగలు అయితే
ఎవరి
నాకు మూడు ఇచ్చింది.
ఇంటి పంపా మనం
మరి అటు మాత్రం సంతానం అనకుండా సంబరపడ్డారు. ఏడు రక్క ఎల్లలో ఇలతోలు పట్టుకోని ఇక మా గుడ్డి పేరు దూరం అవుతుంది, కన్న పేరు దగ్గర అవుతుంది సంబరపడకుండా భ్రవణాల బాట పట్టుకోని భ్రవణాల కత్తరు ఏడు రక్క ఎల్లలో ఎన్నాళ్ళు ఎన్నెన్నో అమ్మా ఈ బాలల బతుకులు
ఇంకెన్నడ వారాలున్నాయా బానిస
అసాలంగా
ఆకులేసి ఆకలిని కత్తిరించి పేగులని దారం వేసి జనమూలే కడుపులు మార్చి
అయ్యో పోగాకై చిన్నారి తమ్ములు ఫోటోలే తిరుగుతున్నారా చిన్నారి పిల్లలు.
కలుగుతున్నారా తిరుగుతున్నారా
అయ్యో మట్టిని ముద్దలు వేసి
చాచాతో సన్నగా చేసి గుట్టోల ఇటుకలు వేసి బండిలా కాడి రయించి
వాళ్ళు
ఊరూరా తిరుగుతున్నారా
చిన్నారి తమ్ములు కొడుకోలే కాలుతున్నారా చిన్నారి పిల్లలు. దానికి అమ్మాయ్యా మేకేను కాడి రోడ్డు ఉక్కేసి మెంటల ఒళ్ళు నీరయ్యి కరిగి మరి అయ్యో వాళ్ళు స్లాపయ్యి నీరాడిచ్చిండ్రు చిన్నారి తమ్ముడు చావుకు దగ్గరైతుందా చిన్నారి పిల్లలు. రింగు రొడ్డ కాడ
అల్లారి ఎక్కడ కాడ రండి రండి అంటూ భూలు పాలింటూ చేసి
అయ్యో చిల్లరకై చేతులు దాపిండ్రు చిన్నారి తమ్ముడు
తిల్లులా బతికైపోయినదో
చిన్నారి పిల్లలని. చదువు సంస్కరము నేర్పని బడి పంతులు బ్రతుకుదిద్దని అక్షరాలు నేర్చుకొని లక్షణంగా బ్రతుకుతామని అయ్యో అంటొద్దని అవతల దోసిండ్రు చిన్నారి తమ్ముల అవమానం పాలు చేసిండ్రో చిన్నారి పిల్లలా.
అంటే చేల్.
ఎన్నాళ్ళు ఎన్నెన్నో ఎమ్మా ఈ బాలల బతుకులు ఉన్నాయా బానిస బతుకులు.
ఇంకెన్నడ మారాలున్నాయా
లోగిల్లా వేడికమ్మా వాళ్ళు ఏరా తినారు రామ రామ. ఏడు రక్క ఎల్లల భ్రమణ వేడిగా తిన్ను.
ఆ భవనాల వేడికాడు రక్కయ్య కానాడు కాంబజరాలు అనుకున్నాడు. నా ఏడుగురు భార్యల శ్రీ చొక్కనాస్వామి గుళ్ళే పూజలు పట్టవన్న వాళ్ళ సంతానం దొరికిందా దొరకలేదా? సంతానం దొరికితే ఇంటికి రమ్మన్నా, లేకపోతే అక్కడనే వాళ్ళ ప్రాణిసుకోమన్నా. ఇక్కడ నాకుంటే ఎట్లా తెలుస్తుంది? ఇంటి దాకా పోయేస్తానంటే కాంబోజ మహారాజు భవనాల వేడికైనా.
కాంబోజ రాజు బయలుదేరమ్మా. రామ రామ రాఘవ రామ ఓ రామ ఎర్రరాజు తను కూడా బయలుదేరడా. సిద్ధరింగా తబాలైన సిల్వడవుదారిల్లినాడు. ఎవరవడాన పూలమంది నా తల్లి ఓ నందాలియా. బాణలాగా వెతికే ఓ దేవా రామజామ రాజనే ఓరా. భవనలాగా వెతికైనా తను కూడా వస్తాడేమా. భవనలాగా వెతికైనా తను కూడా వచ్చినాడు. బాబా పనవడిగండి పనవడిగండి.
ఓ రామ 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 హరి హరి రామ బాలదేవి వరాలో రామ బాల భర్తబెడిగానా రామ బాల రానవచ్చినది రామ బాల చేరవచ్చినాదో రామ దాని భర్త బిడ్డకి ప్రాణవచ్చినాదో. అలా ఏమండి ఏమండి హస్బెండ్ గారు
కానీ ఒక మాట, ఆ శ్రీచక్ర స్వామి గుడికాడి వేనవా, బంగారం పెట్టకుండా దిగినావా, గుండెల తానం చేసినావా, ఎనిమిది గుంట ఎక్కినావా, శ్రీచక్ర స్వామి దేవుని పూజలు చేసినావా, పత్రపడద పండి పరినావా, మరి ఎంత చేసాడు సంతానం ఇచ్చిందా?
పోయినండి, అవునండి, దిగినండి, చేసినండి, ఎక్కినండి, చేసినండి, పండి పరినండి. ఆ భగవంతుడు స్పష్టంగా కనబడి నాకు మ్యాంగో మామిడి పండు ఇచ్చిండండి.
మ్యాంగో ఇది సంతానం అయిద్దా?
అవునండి, ఓ శుక్రవారం నాడు చక్కని గుడి లోపల ఈ పండు తింటే సంతానం వస్తుందండి.
సరే నువ్వు కన్నా మధ్య కనపడ మధ్య
అయ్యో కాళ్ళంటే కట్టాడి ఇట్లా పడితే ఎట్లా అంటున్నాం మన వెళ్ళి పోవడం.
పోనీ పెద్ద మన పొలాలు అంటావు నువ్వు అయితే ఉన్నావానే కట్టినవానే.
ఉన్నానయ్యా.
కానీ ఒక మాట, నువ్వు దేవుని పూజ చేసినావా, నీకు సంతానం ఇచ్చిండా?
ఏమంటున్నాయ్యా? చేసిండయ్యా, సంతానం ఇచ్చిండయ్యా, యాపిల్ ఇచ్చిండయ్యా.
మరి నీకేం ఫలం ఇచ్చిండే? హ్యాపీలు.
అవు
కానీ పాకిస్తాన్. కానీ ఒక మాట నువ్వు
నాకు ఇచ్చిండు.
దీన్ని అడగకుండా అనుకున్నా నేను,
అదో మరి బాబా నన్ను ఎక్కడ తట్టుకోలేని మహిళ సరిపోకమ్మా.
అంతేనా? కానీ నీకేం పండు ఇచ్చిండే?
నాకు అడగమని ఇచ్చిండండి.
సరే అన్నం కానీ బామా మాణిక్యాలదేవి
అప్పుడు వరసవాడిని కిల్ల
నా ప్రేమ కల్ల భార్య, నా ప్రభ కల్ల భార్య, నన్ను చూడండి నా చిన్న భార్య ఉండదు, నా చిన్న భార్య చూడండి నేను ఉండా. నాకు భ్రమ కల్ల భార్య ప్రేమ కల్ల భార్య అనుకున్నాడు. చిన్న భార్య వేటికైనా చిన్న భార్య వేటికైనా తనరానే వచ్చినాడు. చిన్న భార్య వేటికైనా బామా మాణిక్యాలదేవి, నిన్ను చూడండి నేను ఉండా, నన్ను చూడండి నువ్వు ఉండా.
అవునవును.
వాళ్ళ ఆరుగురు కన్నా ఒకటే, కనుక్కున్న ఒక్కటే. నువ్వు ఒక్కదాని కంటే అంతే చాలు. నీకు ఇచ్చినాను మా సంతానం.
ఓ నాదా, నా అక్కలకు భగవంతుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటే ఇచ్చిండు. నేనందరికన్నా తిన్నానే కారణం పెద్దలున్న ఈడుకున్న దొడుకున్నానని ఆ భగవంతుడు నా భక్తి నా పూజ మెచ్చి నాకు మూడిచ్చిండండి.
మూడా?
నాకు మూడు.
చెప్పాస్ చెప్పాస్ చెప్పాస్, నీ బాగా రాదురా. చెప్పాస్, నువ్వు ప్రేమ కల్లా భార్యవు, నాకు భ్రమ కల్లా భార్యవు.
అవును
వాళ్ళకు ఒక్కొక్కటి ఇస్తే వాళ్ళకి అన్నం అంతే, కనుక్కున్నాం అంతే.
అవును.
నీకు మూడు తిన నువ్వు ఒక్కదానికంటే నాకు అంతే చాలు. ఏవే మరి నాది
నాదా, ఇక నా ఓళ్ళు ఉన్నాయి. ఇగో
అగోరు, ఏం పట్టుకొచ్చినావు? ఇది అగ్గి పట్టుకునే సిమ్మట, అగ్గి పట్టుకునే సిమ్మట. ఇది కూడా పలవన తెచ్చుకున్నావా?
గదే ఇచ్చింది నాకు.
ఇచ్చింది పట్టుకొచ్చినావా?
అరే
ఇది చెరుకు దానికి ముంచే, చెరుకు దానికి ముంచే. ఇది కూడా పలవన తెచ్చినావా?
అంతే అనుకున్నా.
ఇది చెరుకు దానికి సాట, ఈ సాట కూడా పలవన తెచ్చినావా?
అనుకున్నా.
కానీ ఒక మాట బామా మాణిక్యాలదేవి, వాళ్ళ లెక్క నువ్వు పూజలు చేయలేదా?
నాదా చేసిన్నయ్యా,
ఆ గుండె స్నానం చేయలేదా?
చేసిన ఎక్కిన గుళ్ళ పోయి పూజ చేసిన
ఎండు మెట్ల గుంట ఎక్కలేదా? కానీ ఆ కత్రా పండి బొరలేదా?
బొర్రలే.
అది ఎందుకు బొరలే?
మరి కత్తెర మీద నేను వండుకొని పొడితే మరి కట్టు కాటినాకంటే మాత్రం రక్తం వెళ్ళి పుండు అవుతుంది. పుండు పోయేట మాత్రం బర్ర అవుతుంది. బర్ర పోయి నాకు మరక అయితే నా అట మాత్రం ఒళ్ళు ఒంటి మీద అందం ఆట మాత్రం అందవిగ్రహాలు అయితే అందం పోతుంది. అందం పోతే నా మీద ప్రేమ తగ్గుతుంది అని మరి పత్తి పరుపుల మీద ఆట మాత్రం నా పండిపోరు దండాలు తీసిన పత్రి మీద బొర్రలేదండి.
అంటే నువ్వు కత్తుల పండి బొరితే నీ అందం ఖరాబ్ అయితే నేను నీ